అట్ల తద్ది కథ ఇనమ్మ. ఊంకు పూజ చేసుకునే వాళ్ళే ఊం కొట్టాలి. ముత్తైదులందరూ కూడా కూర్చుని చక్కగా వినండి, కథ చెబుతున్నాము. ఒక రాజుకి ఆరుగురు కొడుకులు, ఏడోది ఆడపిల్ల పుట్టిందంట. ఆడపిల్ల పుట్టిందని అతిగారంగా పెంచారంట. పెంచిన తర్వాత ఒక అట్ల తద్ది పండగ అనేది వచ్చింది. వస్తే ఫ్రెండులు అందరూ చక్కగా పూజ చేసుకుంటా ఉపవాసం ఉండారంట. ఉంటుంటే నేను కూడా ఉంటానని అడిగిందంట తల్లిదండ్రిని. వద్దమ్మా నువ్వు ఉండలేవు అన్నారంట. కాదు కూడా ఉంటానందంట. ఉందంట. అట్టి పెట్టారంట. తెల్లారుజామున అన్నం వండి కూర వండి పొట్టకాయ కూర పప్పు అవి వండి పెట్టారంట. ఉపవాసం అట్టి పెట్టిందంట. తలక పోసి గోరింటాకు పెట్టి పిల్లకి అట్టి పెట్టిందంట. అట్టి పెట్టిన తర్వాత మధ్యాహ్నం మూడింటికల్లా పిల్లకి నీరసం వచ్చి పడిపోయిందంట. పడిపోయినాక అన్నలు వచ్చి పొలాల నుంచి పడిపోయింది పిల్ల, ఇంకేముందా మా అమ్మాయికి నీరసం వచ్చింది అన్నం లేకని ఆరికి కుప్పకు నువ్వెట్టి ఆవు కొమ్ముకు అద్దం కట్టి అద్దం కట్టి అయ్యో సుక్కలమ్మ ఇగో సుక్కలు అని అన్నం పెట్టేశారంట. తిందంట. తిని ఉయ్యాలోగన వెళ్ళిందంట ఆడుకుంటాను. ఆడుకున్న తర్వాత సుక్కలు రాకుండానే పెట్టేశారు. సుక్కలు పొడిచినాక ఉపవాసం ఉన్న పిల్లలు, పెళ్లి కాని పిల్లలు సుక్కలు చూసి భోజనం చేయాలని అది ఒక శాస్త్రం. సుక్కలు చూడకుండా అన్నం తినేసరికి పిల్ల ముసలి మొగుడు వచ్చాడంట. ఎడతారుకు వచ్చినాక పెళ్లి చేసేద్దామని చూస్తే ఎన్ని సంబంధాలు చూసినా ముసలి మొగుడే వస్తున్నాడంట, కానీ కుర్ర సంబంధం అనేది రావట్లేదంట. సరేలేమని పిల్ల అందంట. ఎన్ని సంబంధాలు చూస్తారో నానా, నేను అతన్నే చేసుకుంటా, కుష్టి యాదోడైనా సరే ముసలోడైనా సరే అతన్నే చేసుకుంటానని పిల్ల పొట్టు పట్టిందంట. చేశారంట. పెళ్ళి అయిపోయిందంట. అయిపోయినాక దేవుడు తీని కాడికి వెళ్ళి పిల్ల కొబ్బరికాయ కొట్టి తట్టలో పెట్టుకుని పెనిమిటిని తట్ట నెత్తిన పెట్టుకుని బయలుదేరిందంట. శివాలయాలల్లా ఎక్కడుండయో అక్కడికల్లా వెళ్ళిపోతుందంట. వెళ్ళిపోయే దారిలో ఒక ఆవు దూడ కనపడ్డాయంట. ఆవు దూడ కనపడి ఆవు దూడ కనపడితేను నీళ్ళు మేత లేవంట వాటికి. ఎక్కడికి అమ్మాయి వెళ్తున్నావంటే నాకు ఇష్ట అన్నము మధ్యాహ్నం అన్నం పెట్టేశారు, ఉపవాసం ఉంటే నువ్వు తద్ది తీసుకోకుండానే దానివల్ల నాకు ఓ ముసలమొగుడు వచ్చాడు, మాకు తెలవలేదు, నీరసం వచ్చిందని పెట్టేశారంటే అమ్మ మేము పుట్టాను, నేను దూడ మాట్లాడిందంట, పుట్టాను నీళ్ళు లేవు మేత లేవు, అదో లక్షణం ఏడుతున్నావు, నా సంగతి ఏందో కనుక్కురామందంట. సరేనందంట. అక్కడ ఆవు దండం పెట్టి మళ్ళీ తట్టెత్తుకుందంట. ఇంకా అతి దూరం వెళ్ళి నాకు చెరువు అడ్డం వచ్చిందంట. చెరువు కాడ దించుకుని నీళ్ళ నీళ్ళకి దండం పెట్టిందంట. దండం పెడుతుంటే ఏంటమ్మా నీ పరిస్థితి అంటే, ఇట్టా నేను ఉపవాసం ఉంటేను ఆవు కొమ్మకు అద్దం కట్టి అన్నం అదిగో సొక్కలు ఇగో సొక్కలు అని అన్నం పెట్టారు నాకు, అందువల్ల నాకు ముసలి మొగుడు వచ్చాడు, నేను ఈ చెరువులో నీళ్ళు అన్నీ చెరువు వేయించారే కానీ వాడిన వాళ్ళు లేరు అమ్మ, తాగిన వాళ్ళు లేరు, నా సంగతి కూడా ఎరిగి రామన్నంట. ఇంకా అతి దూరం వెళ్ళి నాకు మల్లి తోట ఎదురొచ్చిందంట.
మల్లి తోట ఎదురొస్తే మల్లి తోట వేసారా కానీ పూత పిండి పువ్వు ఎర్రైపోతున్నాయి, కోసిన వాళ్ళు లేరు పెట్టుకున్న వాళ్ళు లేరమ్మా, నువ్వు నా సంగతి అడిగిరామన్నంట మల్లి తోట. ఇంకా అడిగొస్తానయ్యా అన్నంట. ఇంకా కాస్త దూరం వెళ్ళినాక పిండి కొట్టుకొని రోకళ్ళు ఏలాడేసి ఆ రోకళ్ళు అట్టాగే ఉండేయంట. కొట్టారే కానీ రోకలు కింద దించలేదమ్మా, అట్టాగే ఉండిపోయినాయి, మరి నా సంగతి అడిగిరామన్నారంట రోకళ్ళు. అడిగొస్తానన్నానంట. మళ్ళీ ఇంకా దూరం వెళ్ళినాక పొయ్యి మీద పెట్టి పేనాము బాగా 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 మండుతుందంట. అక్కడ దండం పెట్టుకుని మళ్ళీ తట్టెత్తుకుని దించుకుని దండం పెట్టుకుని నా సంగతి ఏందమ్మ పొయ్యి మీద పేనం పెట్టారు కానీ అట్టు పోసుకున్న వాళ్ళు లేరు, తిన్నవాళ్ళు లేరు, నా సంగతి అడిగిరామన్నంట. అడిగి వస్తానన్నంట. సరే గుడికి వెళ్ళిపోయింది. శివుడి ముందర తట్టబెట్టి దండం పెట్టుకుని మూడు ప్రదర్శనలు చేసిందంట. పూజారి అన్నాడంట, ఏందమ్మా నువ్వు వచ్చిన పైన అన్నాడంట. ఇది పరిస్థితి స్వామి, ఇది పరిస్థితి నాది, నేను ఉండ అటల తద్దికి ఉపవాసం ఉండాలని తద్ది ఉండాను నా బలంతా నేను, మా అన్నయ్య వాళ్ళు ఉండలేకపోతే పడిపోతే నాకు అన్నం పెట్టారు, దానివల్ల ముసలి మొగుడు వస్తాడని అందరూ అన్నారు, అట్టాగే ముసలి మొగుడే వచ్చాడు, నా పరిస్థితి ఇదే, నువ్వే శివుడు రూపంలో ఉంటే నా నా మొర ఆలకించి నాకు మంచి మొగుడు నీగాక అని దండం పెట్టుకున్నంట. మా గుప్పుడు ఈ బుద్ధి తెచ్చి ఈమె చేతికి ఇచ్చాడంట, జల్లమ్మ తట్ట మీద.
అది ఎక్కడికి బయలుదేరింది అది చెప్పలా.
అందులో గుళ్ళో శివాలయంలో పూజారంట గుప్పుడు ఈ బూది ఇచ్చాడంట జల్లమ్మ తట్ట మీద అని. ఇచ్చి ఇచ్చినాక అదేం చేసింది, మూడు చుట్లు తిరిగి వచ్చిన తర్వాత గుప్పుడు ఈ బూది ఇట్ట మగాను కొట్టిందంట. కొట్టేసరికి తీర్చి పార్చి పన్నెండేళ్ల బాలకుమారుడు అయ్యాడంట. ఇక నా రథం పండింది, నా నా పూజ బలిగించింది స్వామి అని దండం పెట్టుకుని శివయ్య కా కాళ్ళ మీద పడి ఇక ఇక నెల్లమ్మ నీ కష్టాలు పోయినాయి అని దీవిచ్చి పంపాడంట శివయ్య. శివుడు పార్వతి ఈ నూనె వచ్చేది అందుకోసం అంట. అయితే తెలుగు ముఖంలో మరి స్వామి ఇట్టా పేనా పొయ్యి మీద కాలుతుంటే తిని తింటే వాళ్ళు లేరు తినేవాళ్ళు లేరు అని అడిగింది. నా సంగతి ఏందో కనుక్కురామంది పేనాము అంటేనమ్మ నువ్వు వెళ్తా వెళ్తా రెండు అట్లు పోసుకుని తినేళ్ళు వాళ్ళందరూ వేసుకుంటారన్నాడంట. మళ్ళీ ఇట్ట రోకళ్ళండి ఇట్ట పైన పెట్టి ఉండయి అంటేను రోకళ్ళు తీసుకుని రెండు పోట్లు వేసి కింద పడేసి వెళ్ళమన్నాడంట. కింద పడేసి వెళ్ళిందంట. పేనాం కూడా కింద పడేసిందంట. మళ్ళీ ఇంకా దూరం వెళ్ళినాక చెరువు ఇట్ట అడిగిందండి, తవ్విచ్చారంట కానీ మరి దాంట్లో నీళ్లు తాగిన వాళ్ళు లేరంట, నా సంగతి ఏందో అడిగిరామంది అన్నారంట. ఆ చెంబు తీసుకుని చెంబులో సగం నీళ్లు తాగి నువ్వు సగం నీళ్లు మూడు చెంబులు దోసి కింద పారపోసి వెళ్ళమ్మ అందరూ వాడుకుంటారు అన్నాడంట. అట్టాగే చేసిందంట. ఇంకా దూరం వచ్చినాక మల్లెపూలు ఎదురొస్తే పూలు కోసుకు తలలో పెట్టుకోమ్మ అందరూ పెట్టుకుంటారు అన్నాడంట. పెట్టుకుందంట, అందరు కోసుకు పెట్టుకున్నారంట. ఇంకా దూరం వెళ్ళినాక ఆవు దూడ ఉండేక ఆ ఆవు దూడ పరిస్థితి ఏందండి అంటేను ఆవుని దూడని ఊడదీసి నీళ్లు పెట్టి కట్టి మేత వేసేళ్ళు, ఇక అప్పుడు అందరూ వచ్చి నీళ్లు పెట్టి మేత వేసి దాన్ని తీసుకుంటారు అన్నాడంట.
అది ఈ వ్రతం నోసుకున్న వాళ్ళు చుక్కలు చూడకుండా అన్నం భోజనం చేయకూడదు. ఆ వ్రతం నోసుకుని భోజనం చేసి ఉయ్యాలు ఊగి శుభ్రంగా ఉండాలి. ఉండ్రాళ్ళ సద్ది, అట్ట తద్ది ఈ నోము నోసిన వాళ్ళు శివపార్వతులు నోసుకుని శివపార్వతుల గురించి మన ఐదోతనం గురించి నోసుకునే వ్రతము చక్కగా చేసుకోవాలి.